ఈరోజు సచివాలయంలో జరగనున్న మంత్రివర్గ సమావేశం రాష్ట్ర పరిపాలనలో ప్రధాన మలుపుగా నిలవనుంది. అమరావతిలో అభివృద్ధి పనులపై సిఆర్డీఏ తీసుకున్న నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలుపనుండగా, అన్నదాత సుఖీభవ మరియు తల్లికి వందనం వంటి ప్రజా సంక్షేమ పథకాల అమలు మార్గదర్శకాలపై చర్చించి నిర్ణయం తీసుకోనున్నారు. రైతులకు ఏడాది ఇరవై వేలు ఆర్థిక సాయం అందించే అన్నదాత సుఖీభవ పథకాన్ని మూడు విడతలుగా అమలు చేయనున్నట్లు ప్రభుత్వం స్పష్టం చేసింది. కౌలు రైతులకు కూడా ఈ పథకం వర్తించనుండగా కేంద్రం పీఎం కిసాన్ నిధులతో కలిపి అందించనున్నారు. కాగా పదివేలకు పైగా పెన్షన్ పొందేవారు, ప్రభుత్వ ఉద్యోగులు, పన్ను చెల్లింపుదారులు, వృత్తి నిపుణులు ఈ పథకానికి అనర్హులుగా మార్గదర్శకాలు రూపొందించారు. తల్లికి వందనం పథకం కింద పాఠశాలకు హాజరయ్యే విద్యార్థుల తల్లిదండ్రులకు పదిహేను వేల ఆర్థిక సహాయం ఇవ్వనున్నట్లు సీఎం చంద్రబాబు ప్రకటించారు. అమరావతి రీస్టార్ట్ కార్యక్రమానికి హాజరైన ప్రధాని మోదీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపే అవకాశము ఉంది. ఈ సందర్భంగా ఆపరేషన్ సింధూర్ విజయవంతంగా పూర్తి చేసిన సైనికులకు మంత్రివర్గం శుభాకాంక్షలు తెలిపే అవకాశము ఉంది. అదనంగా మంత్రుల పనితీరుపై సమీక్షించి మార్గదర్శనం చేసే దిశగా సీఎం చంద్రబాబు సిద్ధంగా ఉన్నట్లు సమాచారం.